నమస్తే, news twenty four teluguకు స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
పశ్చిమ గోదావరి జిల్లా ఉండి మండలం చెరుకువాడ గ్రామంలో శుక్రవారం మందుబాబులు స్వైర విహారంతో చెలరేగిన వివాదం తారాస్థాయికి చేరింది. గ్రామంలో ఏకంగా కర్ఫ్యూ వాతావరణానికి దారితీసింది. బ్రాందీ షాపు నిర్వాహకులకు మందుబాబులకు మధ్య చెలరేగిన ఘర్షణ కాస్త ముదిరి రెండు కులాల మధ్య చిచ్చురేపటం తెలిసిన విషయమే. అయితే ప్రస్తుతం చెరుకువాడ గ్రామంలో పోలీసుల పహారా కొనసాగుతోంది. గ్రామంలో శాంతి భద్రతల పరిరక్షణ కోసం ముందస్తుగా పోలీసు బందోబస్తు నిర్వహిస్తున్నామని పోలీసు అధికారులు చెబుతున్నా మరోపక్క కర్ఫ్యూ వాతావరణం కనబడుతోంది. గ్రామంలో ప్రధాన రహదారికి ఇరువైపులా వ్యాపార సముదాయాలతో నిత్యం జనంతో రద్దీగా ఉండే గ్రామం పోలీసుల కాపలతో నిశ్శబ్దం కనిపిస్తోంది. ఈ సంఘటనకు సంబంధించి ఇరు వర్గాలపై కేసులు నమోదు చేసినట్లు తెలుస్తోంది. ఇదిలా ఉండగా దళిత సంఘాల ఆధ్వర్యంలో శనివారం ఉదయం స్థానిక పోలీస్ స్టేషన్ వద్ద కొంతమంది దళితులు ధర్నా నిర్వహించారు. దీంతో పరిస్థితి చక్కదిద్దేందుకు పోలీసులు శ్రమిస్తున్నారు.
చెప్తాను అన్నాను రా, ఆడు చెప్తాడు రూలు. ఎఫ్ఐఆర్ ఇచ్చేసారు.
రిపోర్ట్ అండి, మేము ఏం రాయలేదు.
కాఫీ ఏది? మరి సీఏ గారు ఏమో ముగ్గురు మీద ఇచ్చారని మీరు పదిహేను మంది అన్నారు. రిపోర్ట్ ఒకటి పదిహేను మంది కడతారా? మీరు రాసి మీ దగ్గర పెట్టుకుంటే కుదరదు.
రాత్రి రాత్రి సంఘ పెద్దలు, ఎంపీటీసీ గారు అందరూ కూర్చొని రాశారు.
దళితులకు న్యాయం చెయ్యాలి, చెయ్యాలి, చెయ్యాలి దళితులకు చెయ్యాలి, చెయ్యాలి దళితులకు న్యాయం చెయ్యాలి, చెయ్యాలి దళితులకు న్యాయం. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.